జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మాసశివరాత్రి మొదలు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు తెలిస్తే మీకు గుండెలో వణుకు పుడుతుంది. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మాసశివరాత్రి మొదలుకొని మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో పూర్తి మార్పులు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ సమయం వీరు పట్టుదలతో ముందుకు సాగినట్లయితే విజయాలు అనేవి లభిస్తాయి. ఈ రాశి వారికి ఇరవై ఎనిమిదవ తేదీ మాస శివరాత్రి మొదలుకొని వీరి జాతకం అయితే తిరగబోతూ ఉందండి. వీరికి కలగబోయే మార్పులు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారికి ఈ సమయం ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడా ఎవరిపైనా కూడా మీరు అతిగా ఆధారపడకూడదు. శ్రీరామ నామస్మరణ మీకు చాలా మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, మేలు జరుగుతుంది. ఒక్క ముఖ్యమైన పనిని మీరు ఈ సమయం విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అస్థిర బుద్ధితో ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం మీకు చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలకు అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది మీకు పనికిరాదు. మీకు ముఖ్యంగా ఈ సమయం వారాంతం మీకు తీసుకునేటప్పుడు ఒక శుభవార్త అనేది మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి, మేలు జరుగుతుంది. మిథున రాశి వారికి ఈ సమయం కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు చూడవచ్చు. ఈ సమయం మిథున రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి ఈ సంవత్సరం మీకు అదృష్టం మీకు సహాయం చేస్తుంది. ముఖ్యంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులను తీసుకువస్తుంది. మీ సుఖాలలో మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఈ సమయం మరింత అనుకూలంగా ఉండబోతుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాలను విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్త వింటారు. మీరు మీ యొక్క బ్యాలెన్స్ని కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వము మరియు వాగ్దానాలతో మంచి శుభాలతో సంవత్సరం ముగిస్తుంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున శని మీ మిథున రాశిలో పదవ ఇంటి గుండా సంక్రమిస్తుంది. పదవ ఇంట్లో శని సంచారం కారణంగా ఉద్యోగులకు పురోగతి ఉంటుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి పొందుతారు. మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున రాహు మిథునంలో తొమ్మిదవ ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు కూడా వెళ్ళవచ్చు, లేదా మీరు వ్యాపార సంబంధిత పనుల కొరకు విదేశాలకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. అతనికి అదనపు శ్రద్ధ అవసరం. మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున కేతువు మీ యొక్క ధైర్యాన్ని పెంపొందిస్తూ మూడవ ఇంటి గుండా సంచరిస్తాడు. ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆరోగ్యం మిరుమిట్లు గొలుపుతుంది. మీరు శారీరకంగాను మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉండబోతున్నారు. మీకు జీవితంలో సానుకూలత ఆశింపవచ్చు. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాతకం ప్రకారం ఈ సంవత్సరం యొక్క జీవితంలో చాలా మంచి మార్పులు తెస్తుంది. మీరు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా శ్రేయస్సు మరియు అదృష్టంగా ఉంటుంది. మీకు డబ్బు ఉండదు. ఏడాది పొడవునా మనశ్శాంతి అయితే కరువు అవ్వదు. మీరు ప్ర ప్రతి బుధవారం కూడా శివుడిని పూజించండి, గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా ఉంటాయి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఆర్థిక వ్యవహారాలు సజావుగా ఉండవచ్చు. మీరు వ్యాపార రంగం మరియు ఆహార రంగంలో పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ మరియు రంగంలో కూడా పెట్టుబడి పెట్టడం మీకు చాలా ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు ఉద్యోగానికి కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. మీరు చేసే ప్రతి హిట్లో అదృష్టం కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాలు పొందుతారు. మీరు గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు కలగవచ్చు. మీరు మీ యొక్క గృహ అవసరాలకు అవసరమైన కొన్ని ఖరీదైన పరికరాలను కూడా కొనుగోలు చేయవచ్చు. మీరు మీ యొక్క పనిలో భూమిని చూడవచ్చు. మీ యొక్క సానుకూల వైఖరి మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా ఈ సమయంలో మెరుగుపరచనుంది.
మీరు మంచి ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి తగినంత నిద్రను పొందగలిగితే మీకు ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా చాలా అనుకూలత కనిపిస్తుంది. మీరు మతపరమైన కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొనవచ్చు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనమైతే ఇక్కడ పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని కూడా వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్ర ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం కూడా వీరికైతే ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలో కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టిన కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో చాలా దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును వీరు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు కూడా గడిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.